దాచారో చెప్పమని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబే చేసుకోండి, ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో కావాలనే కావ్యను ఇరికించడానికి రుద్రాణి అనామికతో కలిసి ప్లాన్ చేస్తుంది. కళ్యాణ్ నీకు కావాలా, అప్పుని వదిలిపెట్టాలా, అయితే నేను చెప్పినట్టు చేయి అని రుద్రాణి అంటుంది. నేనోంటో చూపిస్తా. సరే ఆంటీ, మీరు చెప్పినట్లే చేస్తాను, నా మొగుడు నాకు ముఖ్యం అని వెళ్తుంది అనామిక. ఇప్పుడు ఈ అణుబాంబును ఆ కావ్య ఎలా ఆపుతుందో నేను చూస్తాను. ఒకవైపు అప్పు కోసం, మరోవైపు అత్తారింటిని ఎలా కాపాడుతుందో నేను చూస్తాను అని రుద్రాణి అంటుంది. ఈ సీన్ కట్ చేస్తే ధాన్యలక్ష్మి అనామికను వెతుకుతూ ఉంటుంది. కిందకు వచ్చి స్వప్న దగ్గరకు వెళ్ళి మా అనామికను చూశావా అని ధాన్యలక్ష్మి అడుగుతుంది. మీ అనామిక, మా అనామిక ఏంటి, ఇక్కడ ఇద్దరు ఉన్నారా? ఉన్నది ఒక్క అనామికనే కదా అని స్వప్న అంటుంది. సరే, ఆ ఒక్క అనామికనే చూశావా అని ధాన్యలక్ష్మి అంటే నేను చూడలేదని స్వప్న చెబుతుంది. అనామిక ఎవరు అని అడిగిన కళ్యాణ్ ఇంతలో ఏమైందే అని ప్రకాష్ అడుగుతాడు. అనామిక కనిపించడం లేదని ధాన్యం చెబుతుంది. ఈలోపు కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి అనామిక ఏది అని అడుగుతుంది. అనామిక ఎవరు అని కళ్యాణ్ అడుగుతాడు. మీ నాన్న మతిమరుపు నీకు కూడా వచ్చిందా? అనామిక నీ భార్యరా అని ధాన్యలక్ష్మి అంటుంది. అవునా, నాకు భార్యలా ఏనాడూ అనిపించలేదులే, నీ ముద్దుల కోడలిలానే అనిపించిందిలే అని కళ్యాణ్ అంటాడు. సరే, అనామిక ఎక్కడా అని ధాన్యలక్ష్మి అడిగితే నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తుంది, నేను చూడలేదని కళ్యాణ్ అంటాడు. ఏరా నిజం చెప్పు, మళ్ళీ ఏమైనా గొడవ జరిగిందా అని ధాన్యలక్ష్మి అంటే గొడవ లేనిది ఏ రోజు ఉంది చెప్పు, ఏనాడైనా నన్ను భర్తగా గుర్తించిందా? ఎక్కడికైనా చెప్పి వెళ్తుందా? తన ఇష్టం వచ్చినట్టు ఉంటుంది, నాకేం తెలుస్తుంది అమ్మా అని కళ్యాణ్ చెప్తాడు. ఎన్నడే లేనిది ఎందుకు ఇంత ఆవేశం రా చెప్పు అని ఇందిరా దేవి అడుగుతుంది. రుద్రాణి ఫిట్టింగ్. అప్పుడే రుద్రాణి లేచి వచ్చి అమ్మావాడి మొహం ఆవేశం చూస్తుంటేనే అర్థం అవుతుంది, ఇద్దరూ ఏదో గొడవ పడినట్టు ఉంటారు, వీడే ఏదో అని ఉంటాడు, తిట్టాడో కొట్టాడో కనుక్కోండి అని రుద్రాణి అంటే అత్తా మీ పనులు మీరు చేసుకోండి అని కళ్యాణ్ అంటాడు. తర్వాత కావ్య కూడా అనామిక ఎక్కడా అని అడిగితే నిజంగానే నాకు తెలీదు వదినా అని కళ్యాణ్ చెప్తాడు. వీడు తెలీదు అన్నాడంటే ఖచ్చితంగా తెలీదు, వీడు అబద్ధం చెప్పడు. అనామికకు ఫోన్ చేశావా పిన్ని అని రాజ్ అడుగుతాడు. స్విచ్ ఆఫ్ వస్తుందని ధాన్యం అంటాడు. అప్పుడే కళ్యాణ్ గుడిలో అనామికను కొట్టిన విషయం గుర్తుకు తెచ్చుకుంటాడు. అప్పుని అరెస్టు చేసిన పోలీసులు. ఈ సీన్ కట్ చేస్తే అప్పు అన్నం తింటూ ఉంటుంది. అప్పుడే పోలీసులు వచ్చి అప్పు ఎవరు అని అడుగుతారు. నేనే అని అప్పు అంటే మిమ్మల్ని అరెస్టు చేయాలి అని చెప్తారు. అదేంటి, నా కూతురు ఏం తప్పు చేసిందని కనకం అడిగితే అదంతా పోలీస్ స్టేషన్కు వచ్చి మాట్లాడండి అని అంటారు. అసలు కారణం ఏంటో చెప్పకుండా నా కూతుర్ని రానిచ్చేది లేదని కనకం అంటే అనామిక మీ అమ్మాయి మీద కేసు పెట్టింది. వాళ్ల భర్త ఈ అమ్మాయి మానసికంగా తనను హింసిస్తున్నారని గృహహింస చట్టం కింద కేసు పెట్టారు అని అప్పూని అరెస్టు చేసి తీసుకెళ్తారు పోలీసులు. ఇక ఆవేశంతో ఊగిపోతుంది కనకం. ఆ అనామికను వదిలిపెట్టను అని అంటుంది. దుగ్గిరాల ఇంటికి పోలీసులు. షాక్లో ఫ్యామిలీ. నిజం చెప్పరా, ఏం జరిగింది అని ధాన్యం అడిగితే కోపం వచ్చింది అందుకే కొట్టాను అని కళ్యాణ్ అంటాడు. అదేంట్రా ఎందుకు కొట్టావ్ అని ప్రకాష్, సుభాష్ కళ్యాణ్ని మందలిస్తారు. ఎవరైనా భరించలేని ఆవేశంతోనే కొడతారు అని కళ్యాణ్ అంటుండగా అప్పుడే అనామిక పోలీసులను తీసుకొచ్చి విన్నారా అని అంటుంది. పోలీసులు రావడంతో అందరూ షాక్ అవుతారు. ఈ డొమెస్టిక్ వైలెన్స్ నేను భరించలేను, మీ డ్యూటీ మీరు చేయండి. అనామిక ఏంటిది అని ధాన్య లక్ష్మి అడిగితే క్షమించండి అత్తయ్యా, నేను మీ అబ్బాయి మీద కేసు పెట్టాను అని అనామిక అంటుంది. నువ్వు స్పృహలో ఉండే ఈ పని చేస్తున్నావా అని అపర్ణ, ఏదైనా ఉంటే మనం తర్వాత చూసుకుందా, ముందు పోలీసులను పంపించు అని సుభాష్ అంటారు. కాని అనామిక వినిపించుకోదు. ఈ వైలెన్స్ నేను భరించలేకపోతున్నా, నాకు ఈ ఇంట్లో అన్యాయం జరుగుతుంది. అప్పుతో తిరగడం ఇంకా ఆపడం లేదని అనామిక అంటుంది. ఏ అసలు బుద్ధి ఉందా? వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే, అది కూడా అర్థం చేసుకోవడం లేదా నువ్వు? ఏ పాపం తెలియని కళ్యాణ్ మీద కేసు పెట్టావంటే నీకు మూర్ఖత్వం ఎంత ఉందో అర్థమవుతుందని స్వప్న అంటుంది. ఇన్స్పెక్టర్ గారు, ఇది మా ఇంటికి సంబంధించిన విషయం, మాట్లాడుకుంటే పోయేదానికి కేసు దాకా వెళ్ళకండని రాజ్ అంటే ఇది మాట్లాడుకుంటే తెగిపోయే సమస్య కాదు. అప్పు అనే అమ్మాయితో తిరుగుతూ పెళ్లి చేసుకుని తీసుకొచ్చేంత గాఢమైన ప్రేమలో ఉన్నాడు అని అనామిక అంటుంది. ఇదేంటి అని అడిగినందుకు నన్ను కొట్టి హింసిస్తున్నాడు అని అనామిక అంటుంది.
ఆ తర్వాత కూడా కావ్య కూడా సర్ది చెప్పాలని చూస్తుంది. అనామికకు పెద్దావిడ వార్నింగ్. ఇక అప్పుడు పెద్దావిడ రియాక్ట్ అవుతుంది. అత్తారింట్లో ఎలా మసులు కోవాలో తెలుసుకో. ఇన్నాళ్ళు చిన్న పిల్లల చేష్టలు అని చూసి చూడనట్టు వదిలేస్తే ఇంత ధైర్యం చేస్తావా అని తిడుతుంది. పెద్దవాళ్లం మేము ఉన్నాం కదమ్మా, మీ అమ్మానాన్నలను తీసుకొచ్చి మాట్లాడిస్తే వదిలిపోయేదానికి ఇంతవరకు వెళ్లడం సమంజసం కాదని సీతారామయ్య అంటాడు. కేసుకు భయపడో లేక పరువు పోతుందని బెదిరిపోయే ఇక్కడ ఎవరూ మాట్లాడటం లేదు. నీ బంధాన్ని నువ్వే చిక్కుముడి చేసుకోద్దని హెచ్చరిస్తున్నాని వార్నింగ్ ఇస్తుంది ఇందిరాదేవి. సారీ సర్, మీ ఫ్యామిలీ గురించి నాకు తెలుసు. కానీ ఈ అమ్మాయికి నచ్చ చెప్పేలా చూస్తే వినేలా లేదు. తనంతటా తానే కేసు వాపస్ తీసుకుంటానంటే మాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడే వెళ్ళి పోతామని పోలీసులు అంటారు. అనామికను బెదిరించిన అత్తగారు, విన్నావు కదా, కేసు వాపస్ తీసుకో. అప్పు విషయంలో ఏం చేయాలో అది చేస్తాను అని ధాన్య లక్ష్మి అంటే అనామిక రుద్రాణి వైపు చూస్తుంది. రుద్రాణి వద్దని తల అడ్డంగా ఊపుతుంది. దీంతో ధాన్య లక్ష్మి గట్టిగా కేసు వాపస్ తీసుకో అని అనామిక అని అంటుంది. నాకు మాత్రం నా భర్త జైలుకు వెళ్లాలని ఉందా అత్తాయ్యా? చాలాసార్లు అప్పు విషయంలోనే మాకు గొడవలు వస్తున్నాయి. అప్పు నాకు సవతిలా దాపరించేలా ఉంది. ఇలానే వదిలేస్తే కావ్య అక్కకు జరిగిన అన్యాయమే నాకు జరిగేలా ఉంది. కాబట్టి జీవితంలో అప్పుతో కళ్యాణ్ కలవకూడదు. నాకు సారీ చెప్పాలి అని కండిషన్ పెడుతుంది అనామిక. నీకు సారీ చెప్పాలా? జైలుకు వెళ్ళిన కళ్యాణ్, ఏంటి నీకు సారీ చెప్పాలా? ఇంకా నేను నీకు సారీ చెప్తానని ఎలా అనుకుంటున్నావ్? అప్పూతో నా స్నేహం చాలా పవిత్రమైనది. అది నీకు అర్థం కాదు. నువ్వు మా పరువు ఈ స్థాయికి దిగజార్చావ్. జీవితాంతం జైలులో అయినా ఉంటాను కాని నేను కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. నీలాంటి దానితో కాపురం చేయడమే యావజ్జీవ శిక్షతో సమానం అని కళ్యాణ్ అంటాడు. సర్ తొందర పడకండి అని ఇన్స్పెక్టర్ అంటే, ఇంత చిన్న విషయానికి కూడా పోలీసు కేసు పెట్టిన ఈ ఆడదా తొందరపడింది? నేనా? ఏం జరిగితే అది జరిగింది. నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళండి అని కళ్యాణ్ వెళ్తాడు. ఇక ఇవాటితో ఇక్కడి ఎపిసోడ్ ముగుస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.